ముందుగా ఒక చిన్న దృష్టాంతం. అతడు ఒక నేరస్తుడు. అతని వయస్సు తొంభై నాలుగు సంవత్సరాలు. అంతవరకు అతడు నలభై ఆరు నేరాలు చేశాడు. ఐదు సార్లు హత్యాప్రయత్న నేరానికి జైలు శిక్ష అనుభవించాడు. ఇవిగాక ఎనిమిది సార్లు జైలు నిర్బంధంలో చిల్లర నేరాలకు శిక్షించబడ్డాడు. అతనిది పెద్ద నేర చరిత్ర. ఆ మధ్య అతడు చేసిన నేరానికి అతణ్ణి జడ్జి ముందు నిలువబెట్టారు. నేరస్తుడన్నాడు, అయ్యా, నాకు ఆరోగ్యం బాగులేదు, జైలుకు పంపండి, సంతోషంగా వెళతాను. జడ్జి అన్నాడు, కాదు, నిన్ను ఆసుపత్రికి పంపుతాము. వద్దు, నాకు జైలే కావాలి, కొన్నాళ్లుండి మళ్లీ విడుదలై వస్తాను, ఆసుపత్రికి వెళ్తే తిరిగి రాను. చూచారా బాలలు, కొందరి జీవితం నేరాలకు అంకితమైపోతుంది. వారి మనస్సాక్షి మొద్దుబారిపోయింది. న్యాయ చట్టానికి వ్యతిరేకంగా బ్రతకటం వారి జీవిత విధానమైపోయింది. వీరు అవిధేయులు, నిత్యము అవిధేయులే. సైతాను అవిధేయులకు అధిపతి. అందుకే ప్రభు యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం నలభై నాలుగో వచనంలో అన్నాడు, మీరు మీ తండ్రి అయిన అపవాది సంబంధులు, మీ తండ్రి దురాశలు నెరవేర్చగోరుతున్నారు. ఆది నుండి వాడు నరహంతకుడై ఉండి సత్యమందు నిలిచిన వాడు కాడు. వాని యందు సత్యమే లేదు. వాడు అబద్ధమాడేటప్పుడు తన స్వభావముననుసరించే మాట్లాడతాడు. వాడు అబద్ధికుడు, అబద్ధాలే పలుకుతాడు. సరే, ఇప్పుడు యోబు గ్రంథం ముప్పై ఏడో అధ్యాయం విందాము. ఎలీహు మాట్లాడుతున్నాడు. ఈ అధ్యాయంలో కొన్ని వచనాలు మాత్రమే మీకు ఎత్తి చూపుతాము. పద్నాలుగో వచనం, యోబు, ఈ మాట ఆలకించు, ఊరకుండి దేవుని అద్భుత క్రియలను ఆలోచించు. ఎంత చక్కని మాట! దేవుడు అద్భుతాలు చేస్తాడు. ఆయన శక్తి అపారమైనది. ఆయన సన్నిధి మహిమాన్వితమైనది. ఆయన మాట్లాడుతున్నాడంటే మనం వినాలి. యోబు స్నేహితుల్లాగా దేవుడి స్థానంలో నిలిచి దేవుడిలాగా నటిస్తూ మాట్లాడకూడదు. మన జ్ఞానాన్ని ప్రదర్శించి అదే దేవుని జ్ఞానమని బుకాయించకూడదు. దేవుడు మౌనంగా ఉన్నాడని చెప్పి ఆయనకు మనమంటే ఏమీ పట్టదు అని వక్రభాష్యం చెప్పకూడదు. దేవునికి మనమంటే ఎంతో శ్రద్ధ. ఇది నిజం. సమస్తము దేవుని స్వాధీనంలో ఉంది. సరైన సమయంలో దేవుడు మాట్లాడతాడు. ఆయన స్వరం వినడానికి సిద్ధపడు. దేవుని వాక్యం ద్వారా ఆయన మాట్లాడతాడు. పరిశుద్ధాత్మ ద్వారా ఆయన మాట్లాడతాడు. పరిస్థితుల ద్వారా కూడా ఆయన మాట్లాడతాడు. మానవ సంబంధాలను దేవుడు వాడుకోగలడు. ఇరవై ఒకటి నుండి ఇరవై నాలుగో వచనం వరకు, ఉన్నతమైన మేఘములలో ప్రకాశించే ఎండ ఇప్పుడు కనపడకపోయినా గాలి మేఘాలను పోగొట్టి దానిని తేటగా కనపరుస్తుంది. ఉత్తర దిక్కున సువర్ణ ప్రకాశం పుడుతుంది. దేవుడు భీకరమైన మహిమను ధరించుకొని ఉన్నాడు. సర్వశక్తుడైన దేవుడు మహాత్యము గలవాడు. ఆయన మనకు అగోచరుడు. న్యాయమును నీతిని ఆయన ఏమాత్రము చెరుపడు. అందువలన నరులు ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటారు. తాము జ్ఞానులము అనుకునేవారిని ఆయన ఏమాత్రము లక్ష్యపెట్టడు. ఎలీహు వేదాంతం ఇదే. మానవుడు దేవుణ్ణి చూడలేడు, దేవునితో మాట్లాడలేడు. ఆయన పరలోకంలో ఉన్నాడు, మనము భూమి మీద ఉన్నాము. దేవుణ్ణి మనల్ను వేరు చేసింది దేవుని మహిమ కాదు, మన పాపం. ఎలీహు ప్రవక్త కాడు, దేవునికి యోబుకు మధ్యవర్తి కాడు. యోబుకు ఎలీహుకు దేవునిలాగా మాట్లాడే హక్కు లేదు. ఆ హక్కు ఎవరికీ లేదు. యోబు జీవితంలో జరిగిన ప్రతి సంఘటనకు అర్థం దేవుడే చెప్పాలి. గాని యోబు స్నేహితులు చెప్పగలరా? మానవుడెవడూ సర్వజ్ఞుడు కాడు, సర్వశక్తిమంతుడు కాడు. జీవిత మర్మాలను విప్పి చెప్పగల సంపూర్ణ జ్ఞానం ఏ మానవునికి లేదు. మానవుడు ఎవడూ నాకు అంతా తెలుసు అని ప్రగల్భాలు పలుకకూడదు. జ్ఞానులారా, దేవుడు లేనిది, యేసుక్రీస్తు లేనిది మీ జ్ఞానం సంపూర్ణం కాదు. ఎలీహు ఈ అధ్యాయంలో తన ప్రసంగం ముగించాడు. ఇరవై రెండో వచనంలో వాతావరణాన్ని గురించి ఎలీహు మాట్లాడాడు. ఉత్తర దిక్కున సువర్ణ ప్రకాశం వస్తుంది అంటున్నాడు. అదిగో తుఫాను ముంచుకొస్తోంది, మేఘాలు ఆవరిస్తున్నాయి, సుడిగాలి మొదలైంది, చినుకులు పడుతున్నాయి, అందరూ పరిగెత్తిపోతున్నారు. ప్రసంగం ముగించి ఎలీహు కూడా నెత్తిన చెంగు వేసుకుని పరిగెత్తిపోయాడు. యోబు ఒక్కడే మిగిలిపోయాడు. ఎలీహు తన ప్రసంగం ముగిస్తూ ఒక మాట అన్నాడు. నాకు శ్రమలు ఎందుకొచ్చాయా అని ఆందోళన పడే కంటే దేవుని యందు విశ్వాసం ఉంచటం మేలు. ప్రసంగానికి మంచి ముగింపులాగానే ఉందిగాని అక్కడే తోవ తప్పాడు ఎలీహు. అంతట దేవుడే స్వయంగా యోబుతో ముఖాముఖిగా మాట్లాడాడు. యోబు పాలిట ఈ ప్రసంగాలన్నీ తుఫానులాగే ఉన్నాయి. అక్కడికి ఎలీహు కొన్ని మంచి మాటలే పలికాడు. సమస్తము దేవుని వశంలో ఉన్నదన్నాడు. ఈ సమస్త చరాచర జగత్తును దేవుడే నడిపిస్తున్నాడు. దేవుని స్వరగర్జన వినండి, ఉరుముధ్వని గర్జిస్తోంది. కృపగాని శిక్షగాని ఆయన వల్లే కలుగుతాయి. రాజ్యాలు, రాజకీయాలు, దేశాలు, వాటి పరిపాలన అంతా దేవుని చేతిలోనే ఉన్నాయి. సృష్టి పరిశీలన వలన దేవుని శక్తిని, ఆయన మహిమను కొంతవరకు తెలుసుకోగలం. ఇది ఎలీహు ప్రసంగ సారాంశం.
ఇప్పుడు ముప్పై ఎనిమిదో అధ్యాయంలోకి రండి. ఈ అధ్యాయంలో దేవుడు ముఖాముఖిగా యోబుతో మాట్లాడబోతున్నాడు. యోబు ఇప్పుడు పూర్తిగా నిస్సహాయుడు, చేతులెత్తాడు. అతని శారీరక, మానసిక, ఆధ్యాత్మిక శక్తులన్నీ అంతరించాయి. ఇప్పుడు Yohova దేవుడు పరమోపాధ్యాయుడు. దేవుడే యోబుతో తరగతి తీసుకుంటున్నాడు. యేసుక్రీస్తు మహామహోపాధ్యాయుడు. పరిశుద్ధాత్మ కూడా మనల్ని సర్వసత్యములోనికి నడిపించే ఉపాధ్యాయుడు. తుపాను వచ్చింది. ఈ నేపథ్యంలో దేవుడు యోబును కలుసుకుంటున్నాడు. యేసు ప్రభువు కూడా ఈ విధంగానే అనేక సత్యాలు తన శిష్యులకు నేర్పాడు. ఎన్నో ఉపమానాల ద్వారా యేసు ప్రభువు ప్రబోధాలు చేశాడు. మత్తయి సువార్త పదమూడో అధ్యాయంలో విత్తేవాని ఉపమానం మీకు జ్ఞాపకముందా? పొలంలో విత్తనాలు వేయడం సర్వసామాన్యమైన దృశ్యం. అలాగే పరలోక రాజ్యం ఒక స్త్రీ మూడు కుంచాల పిండిలో పులిసిన పిండి పెట్టిన విధంగా ఉంది అన్నాడు. స్త్రీలు పిండి పిసకడం, పులిసిన పిండి పెట్టడం ఇదంతా బాల్యము నుండి యేసు ప్రభువు చూచిందే. ప్రజలకు తెలిసిన విషయం నుండి వారికి తెలియవలసిన విషయానికి ప్రభువు వారిని నడిపించాడు. విశ్వాసులారా, ఇది దేవుని ఆధ్యాత్మిక బోధనా విధానం. దేవుడు యోబుతో ఏమి చెబుతున్నాడో విందాము. యోబు ముప్పై ఎనిమిదో అధ్యాయం మొదటి వచనం నుండి. అప్పుడు Yohova సుడిగాలిలో నుండి ఈలాగు యోబుకు ప్రత్యుత్తరమిచ్చాడు. జ్ఞానము లేని మాటలు చెప్పి ఆలోచనను చెరుపుతున్న వీడెవడు? పౌరుషము తెచ్చుకొని నీ నడుము బిగించుకో. నేను నీకు ప్రశ్న వేస్తాను, నీవు దానిని నాకు తెలియచెప్పు. నేను భూమికి పునాదులు వేసినప్పుడు నీవెక్కడున్నావు? నీకు వివేకము కలిగి ఉన్న ఎడల చెప్పు. నీకు తెలిసిన ఎడల దానికి పరిమాణమును నియమించిన వాడెవడో చెప్పు. దానిమీద పరిమాణపు కొలవేసిన వాడెవడో చెప్పు. దాని స్తంభముల పాదులు దేనితో కట్టబడినవో చెప్పు. ఉదయ నక్షత్రాలు ఏకముగా కూడి పాడినప్పుడు, దేవదూతలందరూ ఆనందించి జయధ్వనులు చేసినప్పుడు దాని మూలరాతిని వేసిన వాడెవడు? దేవుడు సమస్తాన్ని సృష్టించినప్పుడు మానవుడెక్కడున్నాడు? భూమి అందలి సమస్తమును సృజించిన వాడెవడు? దేవుడు భూమికి పునాది వేసినప్పుడు మానవుడా నీవు ఎక్కడున్నావు? లక్షల కొలది సంవత్సరాల క్రిందట దేవుడున్నాడు. ఆ దేవుడు ఇప్పుడు ఇక్కడున్నాడు.
యోబు గ్రంథం Bible గ్రంథములన్నిటిలోకి అతి ప్రాచీనమైనది. ఈ గ్రంథము రాసేటప్పటికీ Bible లో మరే గ్రంథము రాయబడి ఉండలేదు. పౌలు రోమాపత్రిక మొదటి అధ్యాయం పద్దెనిమిదో వచనం నుండి అంటున్నాడు, దుర్నీతి చేత సత్యమును అడ్డగించే మనుష్యుల యొక్క సమస్త భక్తిహీనత మీద, దుర్నీతి మీద దేవుని కోపం పరలోకము నుండి బయలుపరచబడుతున్నది. ఎందుకనగా దేవుని గూర్చి తెలియశక్యమైనదేదో అది వారి మధ్య విశదమై ఉన్నది. దేవుడు అది వారికి విశదపరిచాడు. ఆయన అదృశ్య లక్షణాలు అనగా ఆయన నిత్యశక్తి, దేవత్వము జగదుత్పత్తి మొదలుకొని సృష్టింపబడిన వస్తువులను ఆలోచించడము వలన తేటపడుతున్నాయి. గనుక వారు నిరుత్తరులై ఉన్నారు. దేవుడు యోబుకే కాదు, ఈ మాటలను అందరికీ చెప్తున్నాడు. ఆ రోజుల్లో నాస్తికులు లేరు, బహుదేవతారాధికులు లేరు. అయితే వారు సృష్టికర్తకు బదులుగా సృష్టమును పూజించారు. రోమాపత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఒకటో వచనం పౌలు అంటున్నాడు, వారు దేవుణ్ణి ఎరిగి ఉండి కూడా ఆయనను దేవునిగా మహిమపరచలేదు, కృతజ్ఞతాస్తుతులు సమర్పించలేదు. గాని తమ వాదములయందు వ్యర్థులయ్యారు. వారి అవివేక హృదయము అంధకారమయమైపోయింది. తాము జ్ఞానులమని చెప్పుకుంటూ బుద్ధిహీనులయ్యారు. వారు అక్షయుడైన దేవుని మహిమను క్షయమైన వస్తువుల యొక్క, పక్షుల యొక్క, చతుష్పాద జంతువుల యొక్క, పురుగుల యొక్క ప్రతిమా స్వరూపములుగా మార్చారు. దేవుని బిడ్డలారా, దేవుడెంత గొప్పవాడో చూచారా? ఆయన సృష్టికర్త, ఆయన సర్వజ్ఞాని. మానవుడు సృజించబడకముందే సృష్టియందంతటా ఆనందం వెల్లివిరిసింది. ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయం మూడో వచనం, మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క తండ్రి అయిన దేవుడు స్తుతింపబడునుగాక. ఆయనకే మహిమ. దేవుడు ఆనందమయుడు. మనము దేవుని యందు ఆనందిస్తాము. ప్రియ విశ్వాసి, తుపానులో నుండి దేవుడు మాట్లాడుతున్నాడు. యోబు అడిగిన ప్రశ్నలకు దేవుడు ఒకటి, రెండు, మూడు అని జవాబులిస్తున్నాడు అనుకుంటున్నారా? అలా కాదు. దేవుని నైతిక వ్యవస్థను గురించి యోబుకు ఎంత అజ్ఞానమున్నదో దేవుడు బయలుపరుస్తున్నాడు. దేవుని మనస్సు, దేవుని స్వభావము యోబు తెలుసుకోగలడా? దేవుడు చేసిన భౌతిక జగత్తునే సరిగా తెలుసుకోలేడు. దేవుడే జ్ఞాని, దేవుడే తీర్పరి, దేవుడే మన నైతిక ప్రమాణం. ఆయన అధికారానికి తలవొగ్గడమే మన కర్తవ్యం.
ఈ అధ్యాయంలో మరికొన్ని వచనాలు ఎత్తి చూపుతాము. ఇరవై రెండు, ఇరవై మూడు వచనాలు. దేవుడంటున్నాడు, నీవు హిమము యొక్క నిధులలోకి చొచ్చి చూచావా? ఆపత్కాలము కొరకు, యుద్ధము కొరకు, యుద్ధ దినము కొరకు నేను దాచి ఉంచిన వడగండ్ల నిధులను నీవు చూచావా? యుద్ధంలో మంచు, వడగండ్లు ఆయుధాలుగా ప్రయోగించబడ్డాయి. ప్రకటన గ్రంథం ఎనిమిదో అధ్యాయం ఏడో వచనం, మొదటి దూత బోర ఊదినప్పుడు రక్తముతో మిళితమైన వడగండ్లు అగ్ని పుట్టి భూమిపైన పడవేయబడ్డాయి. అందువలన భూమిలో మూడో భాగము కాలిపోయింది, చెట్లలో మూడో భాగము కాలిపోయింది, పచ్చగడ్డి అంతా కాలిపోయింది. దేవుడు వెలుగును గురించి, తూర్పు గాలిని గురించి, ఎడారిలో వర్షాన్ని గురించి తన సృష్టి మర్మాన్ని యోబుకు బయలుపరుస్తున్నాడు. దేవుడంటున్నాడు, వర్షానికి తండ్రి ఉన్నాడా? మంచు బిందువులను పుట్టించేవాడెవడు? కృత్తిక నక్షత్రాలను నీవు బంధించగలవా? మృగశీర్షకు కట్లను విప్పగలవా? సప్తర్షి నక్షత్రాలను వాటి ఉపనక్షత్రాలను నీవు నడిపించగలవా? ఆకాశమండలపు కట్టడలను నీవెరుగుదువా? దానికి భూమి మీద గల ప్రభుత్వాన్ని నీవు స్థాపించగలవా? జలరాశులు నిన్ను కప్పునట్లు మేఘములకు ఆజ్ఞ నీవు ఇవ్వగలవా? మెరుపులు బయలువెళ్లి చిత్తము ఉన్నామని చెప్పునట్లు నీవు వాటిని బయటికి రప్పించగలవా? ప్రియ విశ్వాసి, చూడండి, దేవుడు యోబు మీద ప్రశ్నల వర్షం కురిపిస్తున్నాడు. ప్రకృతి శక్తులన్నీ దేవుని వశంలో ఉన్నాయి. ఆయన ఆజ్ఞకు అన్నీ లోబడి ఉన్నాయి. వర్షం కురవడం, మంచు పడడం ఈ విధంగా జరగాలని మానవుడు ఎవడైనా ఆజ్ఞాపించి నిర్వహించగలడా? వాటిని సృజించిన దేవునికే అట్టి శక్తి ఉన్నది, అట్టి సామర్థ్యము ఉన్నది. సృష్టిలోని సాధారణ విషయాలనే నీవు గ్రహించలేవే, అలాంటప్పుడు సహజాతీతమైన విషయాలను నీవు ఎలా గ్రహించగలవు? దేవునికి ఎదురు ప్రశ్నలు వేస్తావా? వడగండ్లను మంచును దేవుడు యుద్ధ ప్రయోజనాల కోసం వాడిన సందర్భాలు కొన్ని ఉన్నాయి. యెహోషువ పదో అధ్యాయం పదకొండో వచనం, వారు అనగా శత్రువులు పారిపోతూ ఉండగా Yohova ఆకాశము నుండి గొప్ప వడగండ్లను వారి మీద పడవేశాడు గనుక వారు దానిచేత చనిపోయారు. ఇశ్రాయేలీయులు కత్తివాత చంపిన వారి కంటే ఆ వడగండ్ల చేత చచ్చిన వారు ఎక్కువ మంది అయ్యారు. ప్రకృతి శక్తులను దేవుడు తన వశంలో భద్రము చేసి ఉంచాడు.
తన ప్రజల సహాయార్థం వాటిని దేవుడు ప్రయోగించాడు. ఆకాశములోని కలశములోని వర్షమును కృమరించేవాడెవడు? సింహపు పిల్లల ఆకలి నీవు తీరుస్తావా? కాకికి కాకి పిల్లలకు ఆహారం పెట్టేవాడెవడు? యోబు, ఈ ప్రశ్నలకు నీవు జవాబు చెప్పగలవా? ప్రియ విశ్వాసి, వింటున్నారా? అది భయంకరమైన తుఫాను. అందరూ వెళ్లిపోగా యోబు ఒక్కడే మిగిలాడు. దేవుడు ముఖాముఖిగా యోబుతో మాట్లాడాడు. దేవుని వాక్యమే వెలుగు. మానవుల మాటలు అప్పుడప్పుడు చీకటిని కలిగిస్తాయి. అసలే మసక, అందులో చీకటి. పరిస్థితి మరీ అధ్వాన్నమవుతుంది. దేవుణ్ణి గురించి తనకు ఏమేమో తెలుసుననుకున్నాడు యోబు. దేవుడతనికి పరీక్ష పెట్టాడు. యోబుకు ఏమీ తెలియదని బయలుపరచబడింది. సృష్టి, ప్రకృతి శక్తులు, నక్షత్రాలు, మేఘాలు, జంతువులు, మృగాలు, పక్షులు, వీటి సృష్టిని గురించి యోబుకు ఏమీ తెలియదు. దేవుడు పెట్టిన పరీక్షలో యోబు ఓడిపోయాడు. యోబే కాదు, నీవు నేను కూడా ఓడిపోతాము. ప్రియ విశ్వాసి, మళ్లీ చెప్తున్నాము, వినండి. జీవితంలోని పలు సమస్యలు ఎందుకు అనే ప్రశ్నకు జవాబులు చూపలేవు. జవాబులు తెలుసుకున్నంత మాత్రాన సమస్యలు పోవు. అందుచేత దేవునితో సరైన సంబంధం కొనసాగినప్పుడు సమస్యలు మనల్ని ఏమీ చెయ్యలేవు. దేవునితో వాదించటం కాదు, దేవుని యందు నిశ్చింతగా ఉండిపోవడం యోబుకు శ్రేయస్కరం. చిట్ట చివరికి యోబు దేవుని గొప్పతనాన్ని, తన అజ్ఞానాన్ని తేటగా చూడగలిగాడు. దానితో అతని జీవితమే కొత్త మలుపు తిరిగింది. మనల్ని మనము తగ్గించుకున్నప్పుడు దేవుని దృష్టిలో మనము హెచ్చించబడతాము. దేవుడు యోబుతో ముఖాముఖిగా మాట్లాడాడు. అలాగే పాత నిబంధనలో కొందరితో దేవుడు నేరుగా మాట్లాడాడు. ఆదాము హవ్వలు, నోవహు, అబ్రహాము, యాకోబు, మోషే, అహరోను, మిర్యాము, యెహోషువ, సమూయేలు, యెషయా, యిర్మీయా, యెహెజ్కేలు, ఇదిగో ఇప్పుడు యోబు, వీరందరితో దేవుడు ముఖాముఖిగా మాట్లాడాడు. పాఠం సమాప్తం. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము మనకు నిత్యత్వము వరకు తోడై ఉండునుగాక. ఆమేన్.